హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? సో ఇది వచ్చి మేము egg curry చేస్తున్నాము. మా స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. ఎలా చేశానో చూడండి. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. తర్వాత టమాటో, ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, జీలకర్ర, కారం పొడి, నెక్స్ట్ ధనియాల పొడి, గరం మసాలా, ఆవాలు తాలింపు కోసము, పసుపు, కరివేపాకు, సాల్ట్, ఆనియన్స్ అండి. ఆనియన్స్ వచ్చి కొంచెం మీడియంగా కట్ చేసుకున్నాను. మనము ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టుకునేసేయాలండి. సో ఇప్పుడు వచ్చి ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకునేసి మనకి ఎంత కావాలంటే అంత, నేను ఒక 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసాను. సో అది కొంచెం కాగనివ్వాలండి. యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ఆయిల్ వేగిన తర్వాతనే ఆవాలు, కరివేపాకు వేస్తాం కదా. నేను అలానే 2-3 సార్లు ట్రై చేశానండి. బాగా ఎగురుతుంది ఆయిల్ అంతా, ఎందుకంటే మనం కరివేపాకు క్లీన్ చేస్తాం కదా, దాంట్లో ఇంకా వాటర్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ తర్వాత నేను ఇలా చేయడం ట్రై చేశాను, ఏదో ఒక యూట్యూబ్ షార్ట్లో చూశాను. సో అప్పుడు వచ్చి నాకు మంచిగా అనిపించింది. ఫస్ట్ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మనము ఆవాలు, కరివేపాకు వేసుకుంటే అప్పుడు కొంచెం ఎగరకుండా ఉంటుంది. పైగా ఆవాలు, కరివేపాకు ఫస్టే వేసేస్తే కొంచెం మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. సో ఇలా వేసుకున్నామంటే అవి తొందరగా మాడను కూడా మాడవు. ఆనియన్స్తో పాటు మనం ఏం చేసుకోవచ్చు, అంత ఎక్కువ కూడా మన చేతి మీదకి అలా వచ్చేలా కూడా ఎగరదు. దాంట్లోనే నేను కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. సో ఇప్పుడు మనము అన్నీ వేసుకున్నాం కదా, దాన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ కొంచెం ఈజీ భిన్న మగ్గుతాయి. సో సాల్ట్ వేసేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే ఇది పచ్చి వాసన వస్తుంది కదా, కొంచెం ఎక్కువసేపు వేగాలనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి వేయించేస్తున్నానండి. సో ఈ స్టైల్ వచ్చి నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము. మేము వేరేగా చేసుకుంటాము, కానీ ఈ స్టైల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా వేరే స్టైల్లో లేదా మీరు ఏది నార్మల్గా చేస్తారో అది నాకు కామెంట్లో పెట్టండి. సో ఇది వచ్చి టమాటో ప్లస్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి దీన్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను. సో కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే పసుపు కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదండి, కొద్దిగా స్మెల్ వస్తుంది పసుపు కూడా. సో పసుపు వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకున్నాము. సో ఇది ఫ్రై అయిన తర్వాత మనము వేరే మసాలాలు కూడా వేసుకోవచ్చు. సో ఇదండి, ఇది మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వద్దు, మేము పెరుగు తినము, మాకు ఇష్టం ఉండదు కూరల్లో కనుక్కున్న వాళ్ళు ఇప్పుడే వాటర్ వేసేసుకోవచ్చు. సో పెరుగు అయితే మేము చికెన్లో కూడా వేస్తామండి, బాగుంటుంది టేస్ట్ అనేసి కొద్దిగా పెరుగు వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇది ఇలా వేగింది కదండి. ఇప్పుడు మనం వచ్చి కారం పొడి ఒక 1.5 స్పూను, మనం మిర్చి కారంని బట్టి వేసుకోవాలండి, కారం మనకి ఎంత నచ్చితే అంత. ధనియాల పొడి ఒక 1.5 స్పూను, తర్వాత గరం మసాలా ఒక 1 స్పూన్ వరకు వేసుకున్నానండి.
సో ఇది ఇప్పుడు ఇవన్నీ వేసేసి కొద్దిగా బాగా కలుపుకునేసేయాలండి, మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా. సో ఇదంతా మిక్స్ అయిన తర్వాత మనం వాటర్ పోసుకొని కొద్దిగా ఉడికించుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చి నేను వాటర్ పోస్తున్నాను. ఇది మీకు ఎంత థిక్ కన్సిస్టెన్సీ, మీకు ఎంత నీళ్ళగా ఉండాలి, ఎంత థిక్గా ఉండాలి దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ ఎగ్స్ బాయిల్ అయిపోయాయండి, దాని పొట్టు తీసేస్తున్నాము. మేము ఒక 6 ఎగ్స్ వరకు కర్రీ చేసుకున్నాము. సో ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేయడానికి ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొంచెం కారం, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారము ప్లస్ పసుపు వేసుకొనేసి మనం దీన్ని ఫ్రై ఆయిల్లో మంచిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి. సో ఇది కొంచెం చిట్పట అన్నప్పుడు మనము ఎగ్స్ ఫ్రై చేసేసుకోవచ్చు అండి. నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని సపరేట్గా మళ్ళీ ఆయిల్లో వేస్తే ఇది టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా ఒక్కొక్క ఎగ్ని వేసేసుకునేసి కొద్దిగా పైన లేయర్ కొంచెం వేగేలాగా కొంచెం వేయించేసుకునేసి దానిని మనము కర్రీలోకి వేసేసుకోవాలండి. సో వీడియో అందరూ కంప్లీట్గా చూడండి. సో చూస్తున్నారు కానీ చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. సో ఇప్పుడు ఎగ్స్ని ఎత్తి కర్రీలోకి వేసేసాను. కొంచెము ఉడికించుకుంటున్నాను, వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం తగ్గేంత వరకు. సబ్స్క్రైబ్ చేసుకోండి.